Hi viewers, welcome to B R K Entertainment. నేను మీ ఉమా. సో ఇప్పుడు ఏంటి స్టడీస్ ఏంటి అసలుకి? నువ్వు ఏం చదువుతున్నావు? ఎలా స్టడీకి దీనికి ఎలాంటి I mean సరిపోతుందా టైం? అంటే నీకు షెడ్యూల్సే day and night day and night ఉంటుంది, పడుకోవడానికి నీకు టైం సరిపోవట్లేదు. ఇప్పుడు కూడా పాపం నిద్ర లెగ్స్ వచ్చావు, అది కూడా పాపం త్రీ మంత్స్ నుంచి నేను అమ్మని లేదు ఒకటి ఒక ఇంటర్వ్యూకి పంపించండి.
అదే అదే అవును.
గుడ్ బ్యాడ్ అగ్లీ తర్వాత మాత్రం నేను ఇది షూట్ నుంచి అడుగుతున్నాను బేసిక్లీ, ఆ రిలీజ్కి ముందు నుంచి, నువ్వు అక్కడ అవుట్ ఆఫ్ కంట్రీ ఉన్నప్పటి నుంచి అడుగుతున్నాను నేను.
అవునా? ఆహా! ఆహా! స్పెయిన్. ఆ!
స్పెయిన్లో ఉన్నప్పుడే అడిగాను, ఇది కంప్లీట్ అవ్వగానే వచ్చి చేద్దాము అని చెప్పేసి అన్నారు. అండ్ ఇప్పుడు రాస్తారు సంథింగ్ ఎవరిదో ఒక మూవీ, ఏదో ఒక మూవీ చేస్తున్నావు టూ డేస్ బ్యాక్ అని చెప్పేసి అన్నారు.
హ్మ్. ఆ!
ఎవరిదో ఒక movie, I don't yes sorry Sandeep web series Sandeep Kishan గారిది ఒకటి చేస్తున్నావు అన్నారు, అది అయిపోయిన తర్వాత చేద్దామని చెప్పి చెప్పారు.
Sandeep Kishan అన్న. Web series. Yeah! Super Subbu అని. హ్మ్. యాహ్!
సో స్టడీస్ అది ఎలా బ్యాలెన్స్ చేస్తున్నావు? డిస్టెన్స్ చేస్తున్నావా? ఎగ్జామ్స్ వెళ్ళి రాస్తున్నావా? నీకు ఈ డైలాగ్ ప్రాక్టీస్ కానీ ఇవే టైం సగం సరిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో ఎలా మేనేజ్ చేస్తున్నావు?
నాకు వచ్చింది ఏంటంటే అక్క, ఆహ్, స్టడీస్ విషయంకొచ్చేసరికి కాలేజ్‌కెళ్ళడానికి టైం సరిపోవట్లేదు. నేను బేసికల్‌గా చాలా మంది అడ్వైస్ చేసింది ఏంటంటే ఓపెన్ డిగ్రీ తీసేసుకో అన్నారు. కానీ నాకు ఈ వయసు మళ్ళీ రాదు. ఈ ఏజ్ మళ్ళీ రాదు. కాలేజ్ మళ్ళీ రాదు. ఆ లైఫ్ కూడా ఎక్స్‌పీరియన్స్ చేయాలి కదా ఎంతో కొంత. ఖాళీ ఉన్నప్పుడైనా అన్నట్టు ఎళ్ళకపోయినా కూడా కాలేజ్ ఫీజు కడుతూ కాలేజ్‌కి ఎల్ అప్పుడప్పుడు క్యాబ్‌లో వెళ్తూ అలా వెళ్తున్నా. బట్ ఎంత వెళ్ళినా కూడా ఒక్క రోజులో అప్పటిదాకా సంవత్సరం అంతా చెప్పింది మనం రివైజ్ చేయం కదా. ఎగ్జామ్ వచ్చినప్పుడే ఎవరికైనా కదిలిద్ది. అంటే అమ్మో ఎగ్జామ్ వస్తుందా రాయాలి అన్నట్టు. సో అది అందరికీ కాలేజ్ వెళ్ళే వాళ్ళకి కూడా అంతే. కాలేజ్ అంతా ఎంజాయ్మెంటే ఉంటది. కరెక్ట్ ఎగ్జామ్ ముందు రోజు టెన్షన్ పడిపోయి నిద్రపోకుండా. సో అంతే, నేను అంతే. టెన్ డేస్లో ఈసారి అయితే నైన్ టు టెన్ డేస్లో కవర్ చేసాను మొత్తం సిలబస్.
Nine to ten
అసలు ఏమి కాఫీలు దా కాఫీలు చూయింగ్ గమ్లు నా బెస్ట్ ఫ్రెండ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు. ఇంకా నిద్ర ఏం లేకుండా వెళ్ళి రాసేయడం వచ్చేయడం. నిన్న నేను రిజల్ట్స్ వచ్చాయి, నైంటీ పర్సెంట్ వచ్చి.
హో నైంటీ పర్సెంటా? ఓకే, ఏ year?
First year, inter first year.
First year. అసలు నువ్వు ఎన్ని డేస్ వెళ్ళావు కాలేజ్కి?
కాలేజ్ చాలా తక్కువ.
నైంటీ పర్సెంట్ అసలు ఇది
గట్టిగా కొడితే మొత్తం కలిపి వన్ మంత్ కూడా వెళ్ళుంటాం.
నీ కాలేజ్లో ఎట్లా ఉంది అప్రిసియేషన్ అటు సైడ్ నుంచి? అంటే నువ్వు యాక్ట్ చేస్తావు కదా, అందరూ అడుగుతుంటారు నువ్వు పెద్ద పెద్ద డైరెక్టర్స్తో చేస్తుంటావు, ప్రభాస్ గారితో చేస్తావు, పృథ్వీ గారితో చేస్తావు, సో అడుగుతుంటారు నీ ఫ్రెండ్స్?
అంటే స్టార్టింగ్లో వాళ్ళకి ఈడు సలార్గాడు, ఈడు సలార్గాడు అంటే వాళ్ళందరూ చూస్తున్నారని తెలుసు. నేను ఇప్పుడు అలా వెళ్ళిపోవాలి సైలెంట్గా, అసలు కాలేజ్కి వెళ్ళినట్టు ఉండేది కాదు. ఇలా ఉంటే ఎలా రా కాలేజ్ అనుకున్నాను. అంటే కాలేజ్ అన్నాక ఫ్రెండ్స్ ఇలా ఉండాలి చిల్లుగా, కానీ అక్కడ అలా. కానీ ఒక వన్ మంత్ తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోయింది. నాకు నాకు అదే కావాలి, నన్ను నార్మల్గా చూడండి ఎందుకు అలా చూస్తారు అన్నట్టు. సో ఇంకా నార్మల్ అయిపోయింది. ఫ్రెండ్స్ కూడా నార్మల్గానే చిల్ అవ్వడం అదంతా. అండ్ లెక్చరర్స్ వచ్చేసి అందరు కూడా చాలా ఫుల్ సపోర్ట్. వాళ్ళకి తెలుసు నేను ఇంత అంటే ఇంత బిజీ షెడ్యూల్లో మళ్ళీ ఇవన్నీ కవర్ చేయాలి కాబట్టి వాళ్ళు ఎప్పుడు నేను కాల్ చేసిన అవైలబుల్ ఉంటారు.
ఆహ్, పర్సనల్‌గా ఆయనొచ్చి చెప్తా ఉంటారు. అంటే not only నాకు, అక్కడ ఎవ్వరికి హెల్ప్ ఉన్నా వాళ్ళు చెప్తా ఉంటారు. సో, నాకు చెప్పడం గాని చాలా యూజ్‌ఫుల్ అయింది. లాస్ట్ ఒక ఫోర్, ఫైవ్ డేస్‌లో అకౌంట్స్ ఇయన్నీ నేర్చుకోవడానికి అదే కారణం. వాళ్ళందరూ దగ్గరుండి చెప్పడం.
సూపర్ సూపర్. ఆ సపోర్ట్ ఉండడం వల్ల.
హ్మ్.
బట్ డైలీ స్కూ కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కూడా నైంటీ పర్సెంట్ రావట్లేదేమో. మేబీ నువ్వు టెన్ డేస్ వెళ్ళావు ఏంటో అసలు ఆ సీక్రెట్ ఏంటో తెలియట్లేదు నాకు.
టెన్ డేస్ ఎళ్ళలేదక్క, ఇంట్లోనే కూర్చొని చదివా.
ఇంట్లోనే కూర్చొని చదివావు అసలు సూపర్.
ఆ! హ్మ్.
సో అందరి గురించి కవర్ చేసాం కానీ ప్రియా వారియర్ గురించి కవర్ చేయలేదు. సో చిన్న స్క్రీన్ స్పేస్ చిన్నదైనప్పటికీ కాన్వర్జేషన్ ఒక రెండు మూడు కొంచెమే ఉంది మీ ఇద్దరిది.
హ్మ్. హ్మ్. తనకి నాకు స్క్రీన్ స్క్రీన్ షేరింగ్ అంటున్నారా? ఆ! Yeah! Yeah!
Screen sharing అనేది చాలా ఒక టూ త్రీ సీన్స్ ఉంటుంది నేను చూసాను లాస్ట్ వరకు.
yeah! హ్మ్. కానీ నేను తన ప్రతి షూట్ డేలో నేనున్నా. నా ప్రతి షూట్ డేలో తనుంది. ఆహా!
ఓ ఎలాగలా?
ఆ! యాహ్! అంటే ఇప్పుడు రోజంతా ఇప్పుడు నాదొక సీన్ అయిపోయింది. నెక్స్ట్ ఆహ్, అక్కడే పక్కన దాంట్లో వేరే సీక్వెన్స్ షూట్ చేస్తున్నారంటే అది తనదయి ఉంటది. సో, ఆ కైండ్‌లో తన షూట్ డేస్ మాక్సిమం నేనున్నాను. నా షూట్ డేస్ మాక్సిమం తన సెట్‌లో ఉంది.
సో ఎలా ఉంది తనతో? అంటే తనకి ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంది, తన ఐస్కి ఎలాగా?
హ్మ్. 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 హ్మ్.
సో ఎలా ఉంది తనతో యాక్ట్ చేయడం కానీ, మీ ఇద్దరు మాట్లాడుకున్నారు ఏమన్నా ఇట్లా? అంటే తెలుగు గురించి తనకి ఏమన్నా తెలుసా, మీరేం చెప్పడం జరిగిందా?
అంటే తెలుగు గురించి తనకి తెలుసు. తెలుగులో ఆల్రెడీ 'ఇష్క్ not a love story' కూడా తను చేసింది.
అవును.
అండ్ ఫ్యూ చేసింది కూడా. అండ్ స్టా ఫస్ట్ డే అయితే నాకు నాకు తెలీదు పేరు తను చేస్తున్నట్టు. నాకసలు అదొక సీన్ ఉందంటూ కూడా తెలీదు నాకు. అక్కడికెళ్ళిన తర్వాత నీకు పేరు ఇది ఇది అంటే ప్రియా ప్రకాష్ వారియర్ గారు నా పేరేంటి? పక్కా సార్ సార్ అందరూ పెద్దోళ్ళు పెద్ద పెద్దవాళ్ళలా కనిపించింది. నేను చిన్నోళ్ళలా కనిపిస్తే అసలు వర్కౌట్ అయిద్దా అంటే లేదు లేదు వర్కౌట్ అయిద్ది వర్కౌట్ అయిద్ది అని చూసుకున్నాం. కానీ నాకు అనిపించింది ఆహ్, పర్సనల్‌గా స్క్రీన్ మీద అంత డిఫరెన్స్ ఏం కనిపించలేదు అనిపించింది. సో తను కూడా వచ్చి ఈడేంది తిను ఇంత చిన్నగా ఉన్నాడు అంటే ఏజ్ ఎంత అని అడిగింది. నేను సిక్స్టీన్ అన్నా. ఓయమ్మ సిక్స్టీన్ నాకంటే పది సంవత్సరాలు అంటే ఈ వర్కౌట్ అయిద్ది అన్నట్టు ఆమెకి డౌట్ వచ్చింది. బట్ ఏదో మేము కొట్టేసాం సీను. ఆ తర్వాత థియేటర్లో చూస్తే వర్కౌట్ అయింది అది యాక్చువల్లీ.
సో నిజంగా ఎక్కడ వేరియేషన్ కనిపించలేదు.
అవును.
సో మీ ఫాదర్ ఇన్ని డేస్ నుంచి రావట్లేదు అంటే కావాలని రావడం లేదేమో, నీ బర్త్డేకైనా వస్తారో లేదేమో ఇట్లా అని ఆ కెఫేలో కూర్చున్నప్పుడు కానీ, కానీ లాస్ట్లో నీకు ఆ డాన్సింగ్ అది మీకు జైల్లో చూపించినప్పుడు అసలు వెరీ
హ్మ్. హ్మ్. <chuckles> అది యాక్చువల్లీ ప్యాచ్ వర్క్‌లో అనుకోకుండా షూట్ చేసాం. ఫస్ట్ ఆయన జైల్ డ్రెస్ తోనే షూట్ చేసాము. ఆ తర్వాత ఎందుకో మరి ఏమైందో ఈ డ్రెస్ చేపిచ్చారు. షూట్ చేసాము. చూస్తున్నాం థియేటర్‌లో కూడా ఆ ఆ సీన్ అప్పుడు వస్తుందని తెలుసు కదా! వెయిట్ చేస్తాం, వెయిట్ చేస్తాం. ఒక్కసారి థియేటర్ అంతా బ్లాస్ట్ అయ్యేసరికి ఆ! ఓకే. వర్కౌట్ అయిపోయింది సీన్ అన్నట్టు ఆయన నా పక్కనే ఉన్నారు కింగ్స్లీ గారు. సో
అర్జున్ దాస్ గారు డబుల్ యాక్షన్.
అవును.
ఆయన వచ్చేసి మీ నాన్నకి కూడా కాపలా, మీ నాన్న అక్కడ నెక్స్ట్ డే నా పెళ్ళుంది, అట్లీస్ట్ నువ్వు నీ తొందరగా వెళ్తే మీ నాన్న వచ్చి తీసుకొని వెళ్తే మళ్ళీ నెక్స్ట్ నీకు నా పెళ్ళి అవుతుందని.
హ్మ్. ఆ! ఆయన. పెళ్ళయిద్ది. ఆ!
అసలు ఆయన వెరీ ఫన్నీ అనమాట.
అవును.
సో ఆయన ఏమన్నా మాట్లాడారా అంటే ఆయన తెలుగు ఏమన్నా వచ్చి అసలుకి?
ఏమో చాలా తక్కువ అక్క. ఫస్ట్ ఆహ్, ఓన్లీ వన్ డేనే జరిగింది మాకు షూట్ అదంతా. సో ఓ, కలిసినప్పుడే భలే క్యూట్ ఉన్నాం అనుకుని బుగ్గలు లాగేసి అదంతా చేశారు. బట్ ఎక్కువ ఏం మాట్లాడలేదు తనతో. బట్ చాలా స్వీట్ పర్సన్. అంటే తెలిసిపోయింది కదా మనం పక్కన కూర్చున్నా నడుస్తున్నా కూడా.
అవును. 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 నెక్స్ట్ సునీల్ గారు ఒకళ్ళు, సునీల్ గారు కూడా దాంట్లో one of the throughout character ఉన్నారు. త్రూ అవుట్ క్యారెక్టర్ ఉన్నారు.
డైసన్
Yeah! So throughout character ఉన్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడు మన తెలుగు నుంచి కూడా రీసెంట్గా ఇప్పుడు తమిళ్ కానీ మలయాళంలో చేసేటప్పుడు డెఫినెట్గా అందరూ ఇప్పుడు వెళ్తున్నారు.
క్రేజీ క్యారెక్టర్స్ చేస్తున్నారు ఆయన మాత్రం.
I'm so happy. Recent days Vikram గారి మూవీ కూడా ఒకటి నేను చూసాను. దాంట్లో పృథ్వీరాజ్ గారు, మన థర్టీ ఇయర్స్ పృథ్వీ గారు త్రూ అవుట్ క్యారెక్టర్ చేశారు.
విక్రమ్ గారు. ఓ వీరధీర సూర్య.
ఆ వీరధీర సూర, ఎస్, యాక్చువల్లీ వెరీ నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఇంతకు ముందు మనమే తీసుకొని వచ్చి తెలుగులో చేసేవాళ్ళం. సో ఇప్పుడు రీసెంట్ డేస్లో ఏంటంటే మన వాళ్ళు కూడా తీసుకెళ్ళి తమిళ్ మలయాళంలో ప్రాంప్టింగ్ క్యారెక్టర్, through out character
అవునవును, ఇంకా మొత్తం కలిసిపోయింది అక్క. తమిళ్ మలయాళం తెలుగు అన్నట్టు ఏం లేదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అన్నట్టు ఉంది కాబట్టి వాళ్ళు చెప్పిన మాట కట్టబడుతున్నారు ప్రతి ఒక్కరు.
అంతే. So super and all the best.
Thank you, thank you so much.
Thank you. పాపం ఫుల్ బిజీ షెడ్యూల్లో ఉన్నా కూడా అమ్మ పాపం చాలా మేనేజ్ చేస్తూ ఉంటారు. నువ్వు అమ్మ గురించి చెప్పాలి, ఎందుకంటే నా నీతో కన్నా కూడా నేను ఎక్కువ అమ్మతోనే ఎక్కువ మాట్లాడుతుంటా.
Yeah yeah
నాకు ఈ సీన్ నచ్చింది, వెంటనే కాల్ చేశాను. కాల్ చేసి సినిమా రిలీజ్ అవ్వగానే అసలుకి చాలా బాగా చేశాడు మోహన్ లాల్ గారితో, ఇలా పృథ్వీరాజ్ గారితో సినిమా చాలా బాగుంది, వెరీ మంచి ఫ్యూచర్ ఉంటుంది. గుడ్ బ్యాడ్ అగ్లీ అప్పుడు కూడా కాల్ చేసి చెప్పాను నేను, లేదు అసలు తనకి ఇంకా మంచిగా రావాలి, ఇంకా ఫ్యూచర్లో హిందీ మూవీస్లో కూడా తనకు కనిపించాలి అని నేను అమ్మతో కాన్వర్జేషన్.
నా first film Hindi film actually, music school అని శ్రేయ గారితో, ఇళయరాజా గారి మ్యూజిక్.
oh
నా ఫస్ట్ రిలీజ్ అయిన ఫిల్మ్ అది.
ఓకే, ఓహో సూపర్ సూపర్. దాంట్లో చాలా మంది పిల్లలు కిడ్స్ ఉన్నారు.
కిడ్స్ ఉంటారు.
ఓకే, నువ్వు కూడా ఉన్నావు. అంటే వన్ ఆఫ్ the అని నాకు తెలీదు.
వన్ ఆఫ్ the అంటే విజయ్ నాయుడుకి ఒక సపరేట్ ట్రాక్ ఉంటుంది దాంట్లో సినిమా చూస్తే మీరు. యా అవునవునవును అవును అవునవును ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును.
ఓకే ఓకే, చాలా రోజులు అయింది కదా కొంచెం. అప్పుడు నేను చూసాను ఇళయరాజా గారు వీళ్ళందరూ వచ్చారు, దస్పల్లాలో ఈవెంట్ జరిగింది, కేటీఆర్ గారు వచ్చారు. ఎస్, నేను కూడా యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను కూడా వచ్చాను.
ఓహో ఓహో సూపర్.
సో మ్యాక్స్ కొన్ని మర్చిపోతామేమో కానీ ప్రతి మీ ఈవెంట్లో మేము ఉంటాం,
అవును అదే అదే. Yeah yeah
ప్రతి ఈవెంట్లో ఉంటాము. But all the best. Next కూడా ఇంకా మంచి క్యారెక్టర్స్ రావాలి, బాగా మంచి చేయాలి.
yeah thank you thank you so much.
ఇప్పుడు ఆల్రెడీ హిందీ వచ్చింది కాబట్టి ఇంకా అన్ని క్యారెక్టర్స్ చేస్తున్నావు. సో ఫ్యూచర్లో నువ్వు అనుకున్న టైంలో మంచి హీరోగా కూడా సెటిల్ అవ్వాలి. So all the best, thank you.
Thank you thank you thank you.